Hi viewers, ఇది ఒక జర్నలిస్ట్గా జస్ట్ ఉన్న విషయం మేము ముందుంచుతూ ఉన్నా. ఎందుకంటే శాంతి అనే మహిళకు సంబంధించి సెల్ఫ్ రెస్పెక్ట్, Madan Mohan అనే వ్యక్తికి సంబంధించి సెల్ఫ్ రెస్పెక్ట్, VijayasaiReddy అనే వ్యక్తికి సంబంధించి సొసైటీలో గౌరవం, సుభాష్ రెడ్డి అనే వ్యక్తికి సంబంధించేసి కాన్ఫిడెన్స్, ఇవన్నీ మిక్సింగ్గా ఈ వీడియోలో ఉన్నాయి. మనం నిన్న ఈ మార్నింగ్ మాట్లాడుకున్నప్పుడు ఏం చెప్పుకున్నామండి? నేను ఎంత రకరకాలుగా మాట్లాడుతున్నారు శాంతి గురించి, తప్పు కదా, ఆ ఫోటో చూపిస్తున్నారు ఏంటిది అని అనుకున్నాం. ఉదయం వచ్చేసి ఏం మాట్లాడడం, ఆల్రెడీ శాంతి మీడియా ముందుకు వచ్చింది, VijayasaiReddy మీడియా ముందుకు వచ్చున్నారు. సో ఉన్న విషయాన్ని మనం మాట్లాడుకోవచ్చు. ఏం మాట్లాడుకున్నాం? శాంతి ఎస్టీ యొక్క ఆచారం ప్రకారం రెండు వేల పదహారులో మేము విడాకులు తీసుకున్నాం అంటుంది. ఆ తర్వాత డైవర్స్కి మ్యూచువల్గానే అప్లై చేసాం కోర్టులో అని అంటుంది. అసలు Madan Mohan మేము కలిసిలేము, జస్ట్ రెండు వేల పదిహేనులో మా పిల్లలు పుట్టారు, రెండు వేల పదహారులో విడిపోయాను అంటుంది. నాకు సుభాష్ రెడ్డికి పుట్టిన బిడ్డ ఈ బిడ్డ, ఇక డే డిఎన్ఏ టెస్ట్లు అవన్నీ అసలు ఎందుకు అని చెప్పేసి ఆమంటు. VijayasaiReddy వచ్చేసి అడ్డదడ్డంగా ఎవడ పడతాడు మాట్లాడుతాడు, అట్ట పడితే వీడియోలు ఇస్తున్నారు, న్యూస్ ఇస్తున్నారు, ఎవడరా అసలు మీరు ఏంట్రా, నేను కేసు వేస్తానని చెప్పేసి అతను అంటూ ఉన్నాడు. సో ఇప్పుడు పాయింట్, Madan Mohan వచ్చాడు. నేను సింపుల్గా పాయింట్స్ వైజ్ చెప్తా. Madan Mohan, మాడపాటి Madan Mohan అనే నేను రెండు వేల పదమూడులో సాంప్రదాయబద్ధంగా శాంతిని వివాహం చేసుకున్నాను. నేను పెళ్లి చేసుకున్న తర్వాతే తాను లా కోర్స్ చేస్తుంటే చక్కగా చదువుమని ప్రోత్సహించాను. అలా మాకు రెండు వేల పదిహేనులో ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు కమలలో. రెండు వేల పదహారులో ఏదైతే మేము విడాకులు తీసుకున్నామని చెప్పేసి అంటుందో ఆ డాక్యుమెంట్ ఇదిగో ఇదే. ఈ డాక్యుమెంట్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున, అంటే జస్ట్ వన్ మంత్ బ్యాక్ నా చేత బలవంతంగా దాని మీద సంతకాలు పెట్టించారు తప్ప వేరేది కాదు. కావాలంటే ఈ డాక్యుమెంట్ ఫోరెన్సిక్ ల్యాబ్ పంపండి, అది రీసెంట్ డాక్యుమెంట్ అని ఎవరైతే చెప్తారు. ఈవెన్ దానిలో వచ్చేసి సంతకాలు ఆమె లేవు, ఓన్లీ నా ఒక్కడే చేయించారు, అది కూడా బెదిరించి. సో ఇప్పుడు చెప్పండి, ఎక్కడైనా సరే ఏకంగా ఒక డాక్యుమెంట్ స్టాంపు స్టాంప్ పేపర్ మీద ఎవరైనా ఈ రకంగా ఎస్టీలు అగ్రిమెంట్లు చేసుకుంటారా విడాకులు అని చెప్పి ఆమె చెప్తుంది, నమ్మాలా మీరు? నేను ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నా, నాకు పిల్లలు ఉన్నారు, నా అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. రెండు వేల పదహారు తర్వాత కూడా మేము పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒక్క సంవత్సరాల వరకు, అంటే రెండు వేల ఇరవై ఒకటి మేము కలిసి ఉన్నాం. బర్త్డే పార్టీలు చేసుకున్నాం, ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి, మేము చుట్టుపక్కల ఉన్న అందరికీ మేము తెలుసు. సో ఆమె ఎప్పుడైతే రెండు వేల పదహారు మేము విడిపోయాయని చెప్తుందో అదంతా అబద్ధం. రెండు వేల ఇరవై ఒకటి వరకు ఉన్నాం. ఆ తర్వాత నేను అమెరికా వెళ్ళని, అమెరికా వెళ్ళే ముందు VijayasaiReddyని కలవని, ఇవన్నీ కూడా జరిగి ఉన్నాయి. నేను ఎక్కడ కూడా నా భార్యను అనుమానించింది లేదు, అండ్ వేరే రిలేషన్స్ ఉన్నాయని అనుకున్నది లేదు. వన్స్ నేను అమెరికా వెళ్ళిన తర్వాత ఇంకా ప్రెగ్నెన్సీ అని చెప్తే, ప్రెగ్నెన్సీ అంటే అదే లేదు అంటుంటే ఐవీఎఫ్కి వెళ్ళాను అంది, ఇన్వెంటర్ ఫెర్టిలైజేషన్ అంటే వేరే ఒక స్పెర్మ్ డోనర్. నేను మొగుణ్ణి అండ్ మోరో నా వల్ల నీకు పిల్లలు కూడా పుట్టారు, ఇక వేరే డోనర్ ఎందుకు నీకు?
అండ్ అసలు ఐవీఎఫ్ ద్వారా చేయాలన్నప్పుడు భర్త పర్మిషన్ కావాలి. ఎవరు అసలు ఏ హాస్పిటల్ అది ఏంటి నాకు మొత్తం డీటెయిల్స్ చెప్పంటే కాదు కూడదు అది దాని ఇదే. తీరా ఇండియా వచ్చిన తర్వాత నేను చెక్ చేసుకున్నా వెళ్ళి ఎక్కడ ఏంటి అన్నప్పుడు అపోలో వైజాగ్ ఆసుపత్రి అంటే జూన్ సారీ ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై మూడులో బిడ్డ పుట్టాడు. నేను ఆసుపత్రికి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ ఇట్లా నా పేరు మాడపాటి Madan Mohan, పలానా రోజు ఒక శాంతి అనే అమ్మాయికి డెలివరీ అయింది. Then ఒకసారి ఫ్రంట్ ఆఫీస్లో వచ్చేసి ఎంట్రీ ఏం చేశారంటే చూడండి అంటే మాడపాటి Madan Mohan అండి, శాంతికి భర్త అన్నట్టుగానే ఎంట్రీ అయిందండి అని చెప్పేసి అన్నారు. అంటే ఆ బిడ్డకి తండ్రి నేను అన్నట్టుగా ఫ్రంట్ ఆఫీస్లో ఉంది. కేస్ షీట్ కావాలంటే ఇప్పుడు కాదండి, మార్నింగ్ అంత వచ్చాకనంటే మార్నింగ్ పదకొండు నాకు కేస్ షీట్ ఇచ్చారు. అందులో చూస్తే పోతిరెడ్డి సుభాష్ రెడ్డి అని ఉంది. ఎవరు ఈయన ఏంటని చెప్పేసి మొత్తం చూసుకుంటే పోతిరెడ్డి తిమ్మారెడ్డి యొక్క కొడుకు, వీళ్ళ ఊరు వచ్చేసి పీలేరు. అతను ఫోన్ చేసి నేను మాట్లాడి అప్పుడు అతను చెప్పున్నాడు, ఆ రోజు అనుకుని అర్జెంటుగా రమ్మంటే నేను వెళ్ళానండి, సో నా డీటెయిల్స్ ఇచ్చినట్టుకున్నారు అక్కడ అంటే అటెండెంట్ అని చెప్పేసి నాది ఇచ్చినట్టే అసలు అలా ఇస్తారండి, హస్బెండ్ మీరు అని పెట్టారు అందులో అంటే నాకు ఆమెకు సంబంధం లేదండి, నాకు ఆల్రెడీ భార్య ఉంది, తొమ్మిది సంవత్సరాల కూతురు ఉంది, మా ఫ్యామిలీ అంతా బాగానే ఉంది. ఎట్ that time నేను ఏపీ గవర్నమెంట్ సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్లో పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉన్నమాట వాస్తవం, VijayasaiReddy నాకు పరిచయం ఉన్నమాట వాస్తవం, శాంతి గారు నాకు తెలిసిన మాట వాస్తవం. బట్ శాంతి గారికి నాకు ఇటువంటివి ఏమీ లేవు. అది పెళ్ళి ఏంటంటున్నారు అదంటే నాకేం అసలు అవసరం అండి, నా భార్యను విడాకులు తీసుకోలేదు, ఇంకా ఆమెనే పెళ్లి చేసుకుంటాను, నేను ఏ డిఎన్ఏ టెస్ట్ నేను రెడీ అని చెప్పి సుభాష్ రెడ్డి అంటున్నాడట. నెక్స్ట్ ఇక ఇతను అతనేమో నేను కాదంటున్నాడు, ఐవీఎఫ్ త్రూ వచ్చేసి నువ్వు కాదని అంటున్నావు. ఇంకా ఆ మనిషి ఎవరని చెప్పేసి అడిగితే చెప్పక చెప్పక చివరికి చెప్పింది ఇంకా VijayasaiReddy, ఆ పెద్ద ఆయనకి బిడ్డలు లేరు, ఒక కూతుర్ని అడాప్ట్ చేసుకున్నాడు, ఇప్పుడు ఆయనకు ఒక కొడుకు కావాలంటే ఏదో నా ద్వారా ఈ రకం అంటే అంటే ఎలా ఏంటంటే ఫిజికల్గానే కలిసాం, లైన్గానే మేము కలిసాం, బిడ్డ పుట్టాడు. ఆయన మహత్తుకు పదో పదిహేను సంవత్సరాలు ఉంటాడు. ఆ తర్వాత వచ్చేసి ఆయన తరువుకు ఆస్తులు వస్తే బిడ్డకి ఆ డబ్బులతో మన పిల్లలు మనంతా హ్యాపీగా బతకొచ్చు అని చెప్పేసి అంది. అంత కర్మేం పట్టింది, నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నాను, నేను బాగానే సంపాదిస్తున్నాను, నువ్వు బాగానే సంపాదిస్తున్నావు, గ్రూప్ వన్ ఆఫీసర్గా ఉన్నావు, ఎందుకు ఇదంతా అని చెప్పేసి అంటే నువ్వు ఎక్కువ మాట్లాడక ఇద్దరు నీ దగ్గర నన్ను బెదిరియటం మొదలెట్టింది. అదేమంటే నీకు పొట్ట ఉంది, నీకు బట్టతల ఉంది, నీకు నాకు పడదు, ఇంకా విడాకులు తీసేసుకుందాం అదే అదని బెదిరించింది. చివరికి వాళ్ళ అధికారంలో ఉండబట్టి నన్ను నానా రకాలుగా ఇబ్బందులు గురి చేసి చివరికి మొన్న జూన్ పన్నెండవ తారీఖున బలవంతంగా ఆ డాక్యుమెంట్ పేపర్ ఏదో దాని మీద సంతకాలు చేయించుకున్న తప్ప వేరేది కాదు. ఇక ఇప్పుడు నేను అడుగుతూ ఉన్నా, నేను ఈరోజు శాంతికి సంబంధించి మ్యూచువల్గా విడాకులు నేను రెడీగానే ఉన్నా, ఎందుకంటే ఇంత జరిగాక నేను ఆమెతో కలిసి ఉండలేను. అయితే నేను అంటున్నది, నాకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, హైదరాబాద్లోని కొంపల్లిలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంటూ ఉన్నారు, నాలుగో తరగతి, సంతోషం, వాళ్ళ సంబంధించి అంతా నేను చూసుకుంటూ ఉన్నా. అయితే రేపటి రోజు ఈ బిడ్డకి సంబంధించి తండ్రి ఎవరు ఈ సొసైటీ తెలియాలి కదా. ఆ బిడ్డ వచ్చేసి అతను కూడా నా కొడుకు అన్నట్టుగా వస్తే నా ఆస్తిలో వాటా అన్న సొసైటీ నా గురించి చెప్పుకుంటూ ఉన్నా, నేను కాదు అతను తండ్రి అన్నప్పుడు నా పరిస్థితులు ఏంటి అసలు? అండ్ ఒకవేళ నా బిడ్డ కాదు, ఎవరి బిడ్డ? రేపు వాళ్ళిద్దరు అమ్మాయిలు నా కూతురు ఉన్నారు కదా, ఆ బిడ్డ ఎవరి బిడ్డ నానా అని అన్నప్పుడు నాకు కాదమ్మంటే మరి అమ్మకు వచ్చేసి ఇంకెవరు నేరు కానీ అమ్మ పక్కనంటే ఏ సమాధానం చెప్పాలి?
నా కూతురు ఎప్పుడు ఎందుకు బాధపడాలి? నా కూతురికి తెలియాలి ఆ పుట్టిన బిడ్డ ఎవరు బిడ్డ అని, నాకు తెలియాలి ఆ పుట్టిన బిడ్డ ఎవరు బిడ్డ అని. ఈమె వచ్చే సొసైటీ కూడా చెప్పాలి పుట్టిన బిడ్డ ఎవరి వల్ల పుట్టాడు అని చెప్పేసి. ఆమె చెప్తున్నది ఏంటి నాకు, VijayasaiReddy వల్ల హై ప్రొఫైల్, నువ్వు టచ్ చేయమాకు, నువ్వు జోలికి రాకు అని చెప్తుంది అని అతను మొత్తం ఇప్పుడు చెప్తా ఉన్నాడు. అదేమంటే నా దగ్గర కేస్ షీట్లు ఉన్నాయి, నేను ఇప్పటికీ విజయసాయిరెడ్డిని తప్పడతలేదు ఆయన ఒకటే అంటున్నాడు. VijayasaiReddy నేను డైరెక్ట్గా అడిగిందిలా, VijayasaiReddy నాకు డైరెక్ట్గా చెప్పిందిలా, ఓన్లీ శాంతి చెప్పింది దాని మీద బేసిస్గానే ఇప్పుడు నేను ఇదంతా మాట్లాడుతాను అన్నాడు. తర్వాత ప్రతిదీ కూడా నా దగ్గర డాక్యుమెంట్ ప్రూఫ్ ఉంది అన్నాడు. తర్వాత కాల్ రికార్డ్స్ ఉన్నాయి అంటున్నాడు, చాట్ ఉంది అంటున్నాడు. సుభాష్ రెడ్డి చాలా క్లారిటీగా చెప్పాడు, ఆయన శాంతిని పెళ్లి చేసుకోవాలా, శాంతికి పుట్టిన బిడ్డ సుభాష్కి సంబంధం లేదు, క్లారిటీగా చెప్పాడు. ఈమెమో సుభాష్ పుట్టినటువంటి బిడ్డ అని ఉంటుంది బయటికి చెప్పటం, బట్ నా చెప్పింది VijayasaiReddy బిడ్డ అంటుంది, VijayasaiReddy ఒప్పుకోవట్లా, ఆమెమో అది చెప్పటంలా. ఇప్పుడు నేను ఓపెన్గా అంటున్నది ఏంటంటే, VijayasaiReddy గారు వచ్చి డిఎన్ఏ టెస్ట్ చేయించుకోండి, ఆ పసిబిడ్డకు డిఎన్ఏ టెస్ట్ చేయండి, విజయసాయిరెడ్డికి పుట్టినవాడు అని తెలిస్తే నెక్స్ట్ ఏం చేయాలో మనం ఆలోచిద్దాం. ఆయనకు పుట్టలేదని తెలిస్తే విజయసాయిరెడ్డికి నేను బహిరంగ క్షమాపణ చెప్తా, ఆయన నేను గొప్పడని ఒప్పుకుంటా. అండ్ సుభాష్ రెడ్డి రెడీగా ఉన్నాడు, అతను కూడా ఏది డిఎన్ఏ టెస్ట్కి, అతను కూడా కాదని తెలిస్తే అతనికి నేను చెప్పేస్తాను ఏమని, thanks అని నువ్వు ఉన్నదే చెప్పావా అని. Then అప్పుడు శాంతి చెప్పాలి ఎవరి వల్ల ఈ బిడ్డ పుట్టాడు అని. అప్పుడు వాళ్ళు ఎవరో చెప్తే మళ్ళీ వాళ్ళు కూడా డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే వాళ్ళ బిడ్డని తెలిస్తే ఇక అప్పుడు ఆస్తి పంపకాలు ఎలాగా, రేపు భవిష్యత్తు ఎలాగా, ఏంటంటే క్లారిటీ అనేది వచ్చిందని అతను చెప్తున్నాడు. ప్రతిదానికి నేను రెడీగానే ఉన్నాను అంటున్నాడు, ప్రతిదానికి నా ప్రూఫ్లు ఉన్నాయి అంటున్నాడు. సో ఇప్పుడు చెప్పండి, ఆడవాళ్ళు ఏది చెప్తే అదే బ్లైండ్గా నమ్ముదామా? మగవాడు పక్కా ప్రూఫ్లు ఉన్నాయి, ఇదిగో మీ టెస్ట్ చేస్తే అన్ని బయటపడతాను అంటున్నప్పుడు మరి ఆ టెస్ట్ వీళ్ళకి చేయిద్దామా లేదా? VijayasaiReddy ముందుకు వస్తాడా లేదా టెస్ట్కి? సుభాష్ రెడ్డి ముందుకు వస్తాడా లేదా? శాంతి ఇప్పటికైనా నిజం చెప్పిద్దా లేదా? ఇతనైతే చాలా క్లారిటీగా ఉన్నాడు, ఇక నేనుగా ఏమంతా కలిసి ఉండలేను, కానీ నా బిడ్డల మంచి కోసం రానటువంటి రోజులలో ఏ ఇబ్బంది లేకుండా ఉండటం కోసం ఆ పుట్టిన బిడ్డ ఎవరికి పుట్టాడో తెలియదు తప్ప వేరేది కాదని చెప్పేసి అతను అంటున్నాడు. ఈ శాంతి ఏమో సుభాష్ పుట్టినటువంటి బిడ్డ, ఈ బిడ్డ నన్ను ఈ రకంగా మానసికంగా వేధిస్తున్నారు, విజయసాయిరెడ్డికి లింక్ పెట్టి ఇలా నేను చచ్చిపోతాను, నేను బతకలేనని చెప్పేసి ఆమె అంటూ ఉంది. ఆమె కాదు బాబు నేను చేస్తాను విషయం కనుక తెలిపితే ఇతను అంటూ ఉన్నాడు. సో ఇక్కడ అందరినీ కాపాడుకోవాలన్నా అంతా కూడా నిజం ఏంటి తెలుసుకోవాలని అనుకున్నా విజయసాయిరెడ్డికి, సుభాష్ రెడ్డికి, మదన్మోహన్కి, ఎస్ మదన్మోహన్ కూడా తండ్రి అయ్యొచ్చు, కానీ నాటకాలు ఆడుతుండొచ్చు అతను కూడా. సో మదన్మోహన్కి అండ్ పుట్టిన బిడ్డకి డిఎన్ఏ టెస్టులు చేపిస్తే అప్పుడు నిజమనేది తెలిసింది. అప్పుడు కూడా మదన్మోహన్ డిఎన్ఏ టెస్ట్ కాదు, మదన్మోహన్ డిఎన్ఏ పోవాలా, విజయసాయిరెడ్డి డిఎన్ఏ సరిపోవాలా, సుభాష్ రెడ్డిది సరిపోవాలా. మరి ఆ పుట్టిన బిడ్డకి తండ్రి ఎవరు అన్నప్పుడు అప్పుడు ఇక శాంతి ఏమైనా ఉంటే అప్పుడు చెప్పాలి. ఈలోపు టాలీ అయింది అనుకోండి, అప్పుడు క్లారిటీ అనేది వచ్చేసింది వచ్చేస్తుంది. సో మీరు చెప్పండి, డిఎన్ఏ టెస్ట్ చేపిద్దామా? కోర్స్ మనం కాదు కానీ గవర్నమెంట్ చేయించాలా లేదా? ఈ కేసు సీరియస్గా తీసుకోవాలా లేదా ఏపీ గవర్నమెంట్? కింద కామెంట్లో తెలియచేయండి.